పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం సీతారాంపురం స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో ఆదివారం 76వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ దేశ సమైక్యత, సమగ్రతల పరిరక్షణ, పురోగతి కొరకు అందరం సమిష్టిగా కృషి చేద్దామని నర్సాపురం ఆర్డీఓ దాసిరాజు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు సీతారాంపురం స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో ఘనంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ జాతికి అందించిన పవిత్ర రాజ్యాంగం పునాదిగా మహోన్నత ప్రజాస్వామ్య సౌధాన్ని నిర్మించుకున్నామని, రాజ్యాంగం మనకు అందించిన హక్కులను సద్వినియోగం చేసుకుంటూ కృషి చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు కాలేజ్ మేనేజ్మెంట్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు.
Garu, RDO Narsapuram, to the welcome all the celebrations of the program. Vande Mataram. Vande Mataram. Vande Suphalam Malayaja Sheetalam. Mataram Suprajyotsna Pulakitam. Flag salute. Janagan.
స్తంభం అడ్డు వచ్చేసింది. Okay sir.
NCC. KJSS Phani Narasimha, G. Chandrasekhar, Lakku Saradish, NSS, J. Suryasri, M. Alekhya, second year ECC. DSVS, second prize.
Okay sir.
సార్.
మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మేనేజ్మెంట్ సిబ్బందికి, అదేవిధంగా రెస్పెక్టెడ్ హెచ్ఓడిస్కి, అదేవిధంగా స్టూడెంట్స్కి మా NSS unit 1 and 2 తరపున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అదేవిధంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ముందుగా నా పేరైతే హిందూ. నేను ప్రస్తుతం ఏఎంఎల్ డిపార్ట్మెంట్ నుంచి డేటా సైన్స్ చదువుతున్నాను. అయితే నేడున్న సమాజంలో ఒక విషయాన్ని మనం బాగా పరిశీలించగలిగితే, ఒకప్పుడు మనకు 1930లో స్వాతంత్రపు ప్రకటన అన్నది నేషనల్ కాంగ్రెస్ అంగీకరించింది. స్వాతంత్రపు ప్రకటన వచ్చినప్పటికీ వెంటనే మనకి గణతంత్రం అన్నది రాలేదు. అది రావడానికి, నిర్మితం అవడానికి 1949, తర్వాత మనకు అంగీకరించడానికి, అదేవిధంగా ఆమోదంలోకి రావడానికి 1950లో పట్టింది. అయితే మిత్రులారా, గమనిస్తే ఒక గణతంత్ర దినోత్సవం, ఒక స్వాతంత్ర దినోత్సవం మనకు గడిచి సుమారు 76 సంవత్సరాలు కావచ్చినప్పటికీ మన దేశంలో ఉన్న ప్రస్తుత పరిస్థితిని మనం చూస్తే 76 సంవత్సరాలు ఖరీదు చేస్తే ఎటువంటి మార్పు అయితే మనకు అంతగా కనిపించట్లేదు. అయితే ఎన్నో కథనాలను మనం చూసుకుంటూ వచ్చాం, ఎంతో విధానాన్ని మనం చూసుకుంటూ వచ్చాం. అయినప్పటికీ ఇంకా మన India still it is a developing country. అయితే ఎవరు దీంట్లో కీలక పాత్ర పోషిస్తారు అంటే ప్రాముఖ్యంగా ఒక విషయాన్ని మీకు తెలియచేయడానికి ఇష్టపడుతున్నానండి. గడిచిన కథనంలో కానీ, భూతకాలంలో కానీ, అదేవిధంగా వర్తమాన కాలంలో కానీ మనం అసలు గమనిస్తే నేటి వరకు ఎవరైతే ఎడ్యుకేషనల్ రెవల్యూషన్స్ ఉన్నారో వారందరిలో అంబేద్కర్ గారిది ప్రపంచవ్యాప్తంగా మొదటి స్థానాన్ని ఆయన గెలుచుకున్నారు. అయితే ఇది చాలా సంతోషకరమైన వార్తని యావత్ భారతదేశం అనుకుంది. అయితే దీని వెనకాల రెండు కథనాలు ఉన్నాయి. ఒకటి, అసలు ఎందుకంత స్థితిలో ఆయన ఉన్నారంటే, మొదటిది ఆయన చదివిన విద్య చాలా ఎక్కువ. రెండు, ఆయన జరిగించిన కార్యక్రమాలు కానీ లేదా తాను తెచ్చినటువంటి మార్పు చాలా గొప్పది. అంటే ఒక మనిషిని ఏ విధంగా పరిశీలిస్తాం, ఏ విధంగా పరిగణిస్తాం అన్నది మనం ఒకసారి గమనించగలిగితే మీరు చదివే చదువు అన్నది కీలక పాత్ర. అదేవిధంగా రెండవది మీ మార్పు, మీరు ఏ విధంగా ఉంటున్నారు. ఈ మూడు రంగులతో ఎగురుతున్న జెండాను చూసినప్పుడు ఇందాక నాకు చాలా సంతోషం అనిపించింది. అయితే ఆ సంతోషం కొంతవరకు ఉంటే సమంజసం కాదు, మార్పుకై పోరాడాలి. గణతంత్రం అన్నది ప్రాముఖ్యంగా దేనికోసం మాట్లాడుతుందంటే ప్రతి మనిషికి ఉన్న హక్కుల కోసం మాట్లాడుతుంది. మీ చేతిలో ఉన్న ఓటు కానీ, అదేవిధంగా మీకు ప్రశ్నించే హక్కు ఉందని చాలా వివరంగా తెలియపరుస్తుంది. అయితే మీరందరూ యంగ్ సిటిజన్స్ గా వస్తున్నారు కాబట్టి మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, మీరు ఓటు వేస్తారు, కానీ మీరు ఓటు వేస్తే రేపటి మీ భవిష్యత్తు ఏంటి, తర్వాత రేపు వచ్చే జనాల యొక్క భవిష్యత్తు ఏంటని మీరు ఆలోచించగలగాలి. మార్పు ఎక్కడి నుంచో రాదండి, 1000 అడుగుల దూరమైనా మొదటి అడుగుతోనే ప్రారంభమవుతుంది. అయితే ఇంకో మరొక విషయం, మొక్కే వంగంది మ్రానైతే వంగదు. మీరు అనుకోవాలంటే చక్కటి స్థితిలో ఉన్నారు, ఇది ఒక మీకు మంచి పునాది లాంటిది కూడా కావచ్చు. ఇప్పుడే మీ మధ్యలో దేశాన్ని బాగుపరచాలి, దేశాన్ని మనదైన శైలిలో కొంత చరిత్రలో ముందుకు తీసుకెళ్ళాలి అన్న అభిప్రాయం మీలో ఇప్పుడే పుడితే నిజంగా నా భరతమాత చాలా సంతోషిస్తుంది. సో అట్టి వారుగా మీరందరూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా హృదయపూర్వక రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మరి భారతదేశానికి ఈరోజు రాజ్యాంగం ఏర్పడి మన జాతికి అంకితం చేసుకున్న రోజు ఇది. భారతదేశం తనని తన ప్రజల చేత రిపబ్లిక్ దేశం అంటే సార్వభౌమత్వ గణతంత్ర రాజ్యంగా మనం దీన్ని పేర్కొన్నాం. మరి దీనికి కారణం మన గణతంత్ర రాజ్యం అంటే రిపబ్లిక్ కంట్రీ అంటే ఏ దేశం అయితే తన పాలకుల్ని, తన దేశ ముఖ్య నాయకుడిని ప్రజల చేత ఎన్నుకుంటుందో ఆ దేశాన్ని రిపబ్లికన్ కంట్రీ అంటారు. So India declared as a republic on this day, that is 26th January 1950. మరి ఏ దేశానికైనా మనకు స్వాతంత్రం వస్తుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ స్వాతంత్రం దాన్ని మనం ఎలా పరిపాలించుకోవాలి, ఏ విధంగా ఈ ప్రజలకి తను అనుకున్న దేశం స్వాతంత్రం సాధించి దేనికోసం మనం సాధించుకున్నామో అది మనం సంపాదించుకోవాలంటే మనకంటూ ఒక చట్టం ఉండాలి. అంటే మనల్ని పరిపాలించే ఒక పుస్తకం ఉండాలి. That is called constitution. కాన్స్టిట్యూషన్ని మనం supreme law of our country అంటాం. అంటే దాని నుంచి అన్ని చట్టాలు కూడా వ్యాఖ్యానించబడతాయి. ఏ చట్టం అయినా కాన్స్టిట్యూషన్ నుంచి మనకి వ్యాఖ్యానించబడతాయి. అంటే మనకు లభించినటువంటి ఈ హక్కులు ఏవైతే ఉన్నాయో ప్రాథమిక హక్కులు కానీ, అదేవిధంగా ఆదేశ సూత్రాలు, Directive Principles of State Policy అంటారు. అదేవిధంగా ఫండమెంటల్ రైట్స్, దాంతోపాటు ఫండమెంటల్ డ్యూటీస్, మన దేశానికి మనం ఏం చేయాలి, మన జాతీయ పతాకాన్ని ఎలా గౌరవించాలి, ప్రతి పౌరుడు ఏ విధంగా క్రమశిక్షణతో ఉండాలి అన్న విషయాల్ని అన్ని కూడా ఇది మన భారత రాజ్యాంగం పొందుపరిచి ఉంటుంది. అదేవిధంగా మనది ప్రపంచంలోనే.